వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు అనేది, ఎమ్మెల్సీలు రాజీనామా చేసి బాధపడుతున్నారా, తప్పు చేశామనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు ఎవరు ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించిన పోతుల సునీత, అలాగే తిరుపతి జిల్లాకు చెందిన బల్లి కళ్యాణ్ చక్రవర్తి, గోదావరి జిల్లాకు చెందిన కర్రి పద్మశ్రీ ఇలాంటి వాళ్ళు రాజీనామా చేశారు. వీళ్ళ రాజీనామాలు అన్నీ మొత్తం జరిగి ఆరు నెలలు అయింది. కానీ ఇంకా శాసనమండలి చైర్మన్ ఆ రాజీనామాలను అయితే ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. అయితే ఇక్కడ వీళ్ళు ఎవరి ఒత్తిడికి లొంగి రాజీనామాలు చేయడం లేదని స్పష్టం చేస్తున్నారు. కానీ తమ రాజీనామాలను ఆమోదించాలని కోరుతున్నారు. అయితే వీరి రాజీనామాలని ఆమోదించాల్సిన చైర్మన్ ఆయన వైసీపీ వ్యక్తి కాబట్టి లేట్ అవుతుంది అనేది. ఈ రాజీనామాలు కనుక ఆమోదిస్తే వారంతా ఇమీడియట్గా కూటమి పార్టీలో చేరిపోతారు. అలాగే మరోవైపు ఈ ఖాళీలను కూడా ఖచ్చితంగా వేరే వాళ్ళని నిలబెడతారు. ఓకే, అది వాళ్ళకే ఇస్తారా వేరే వాళ్ళకి ఇస్తారా అనేది కూటమిలో వీళ్ళ చేరే పార్టీతో వీళ్ళకి కుదిరే ఒప్పందం మీద ఆధారపడి ఉంటుంది. అవకాశం ఇవ్వకూడదంటే రాజీనామాలు ఇంకా ఆమోదించకూడదు అనేది. అందుకే ఇప్పుడు రాజీనామాలు చేసి తప్పు చేసామా, అటు వెళ్ళక ఇటు వెళ్ళక, ముందు చూస్తే గొయ్యి వెనక చూస్తే నుయ్యి అన్నట్టుగా ఉంది పరిస్థితి అనేది. మరోవైపు చూస్తే వైసీపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్సీల బలం ఉంటే నలుగురు రాజీనామాలతో అది ముప్పై నాలుగుకి పడిపోయింది. వీరు రాజీనామాలు కనుక ఆమోదిస్తే మిగిలిన వారు కూడా క్యూ కడతారు అనేది. అలా మండలిలో టీడీపీ బలం కూడా పెరుగుతుందని లెక్కేసుకుంటుందట వైఎస్ఆర్సీపీ. అందుకే రాజీనామాలు ఆమోదించట్లేదు అనేది. ఇక వైసీపీ బలం, వైసీపీ సౌండ్ వాయిస్ మండలిలో కూడా వినిపించకపోతే, అసెంబ్లీలో ఎలాగా వినిపించట్లేదు, వినిపించకపోతే ఇక ఏంటి అనేది కూడా ఒక చర్చ. అందుకే రాజీనామాలు ఆమోదించట్లేదు అనేది. కాకపోతే మొత్తానికి ఈ పరిస్థితి కనుక రెండు వేల ఇరవై ఏడు దాకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి ఒక చర్చ అయితే నడుస్తుంది. అంతవరకు మండలిలో వైసీపీ బలం అయితే అలాగే ఉంటుంది. ఇక తగ్గేదైతే తగ్గుతూనే ఉంటుంది.